నమస్తే వెల్కమ్ టు జీఎక్స్ నైన్ న్యూస్ రాజనగరం రైతులకు భారీ భరోసా ఇచ్చారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని కొనుగోలు చేసిన నాటి నుంచి నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తుందని ఆయన స్పష్టం చేశారు సంపద నగర్ రైతు సేవా కేంద్రాన్ని మంగళవారం పరిశీలించారు గత ప్రభుత్వం బకాయిలో ఇప్పటి వరకు వంద కోట్ల రూపాయలను రైతులకు చెల్లించామని ఆయన తెలిపారు अब पनि के भन्नुहुन्छ हजुर अध्यक्ष ज्यू तपाईलाई धन्यवाद छ अध्यक्ष ज्यू तपाईलाई धन्यवाद छ जो वर्कआउट मेरा मेरा बॉक्स है और मैं इसमें भर जाता जैसे करके कोई निकल बड़ा करके मैं यूज करता हूं तो जब भर जाता है ना तो भाई टच में कर आ गया और बहुत बड़ा है ना आर ही इज 4 डेज लेटर 4 डेज बिफोर आई अनाने पावर सोली खींच जाते コーダミー・プロトアップデータ、ワイシュランプレゼント。 ఫలితాలు తెచ్చి మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాల్లో ఎన్ని ఇబ్బందులు తెలుసు ధాన్యం కొనుగోలు అంటేనే భయపడే వాళ్ళు ధాన్యం అంతా చేసుకుని సిద్ధం చేసుకుని కళ్ళల్లో పెట్టుకుంటే కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు ఏమన్నా అంటే మాత్రం కంప్యూటర్ లో యాంగ్ అయిపోతున్నాయి అని చెప్పేవారు కనీసం గోతాల కోసం కూడా ఆ రోజు రోడ్ ఎక్కి ధర్నాలు చేసినా సరే ఆ ప్రభుత్వం గోతాలు ఇవ్వలేదు మనకి చిరిగిపోయిన గోదాలు ఇస్తే రైస్ మిల్ ఢిల్లీ లోపల ధాన్యం మనకు షార్టేజ్ వచ్చేది అదొక్కడే కాకుండా చూస్తే ఎక్కడో నలభై అరవై డెబ్బై కిలోమీటర్లు ఉన్నటువంటి రైస్ మిల్ కి చేసి ఇచ్చేవారు అప్పుడు దారి చార్జింగ్ రూపంలో కూడా మన దగ్గర నుంచి డబ్బులు తీసేసుకునే పరిస్థితి ఉంది ఎన్ని ధరలా చేశాం మీ అందరికీ తెలుసు ఎంత ఇబ్బంది పడ్డావో మీ అందరికీ తెలుసు అదొక్కడే కాకుండా కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా ఆరు నుంచి తొమ్మిది నెలలు సంవత్సరం కాలం పాటు కూడా ధాన్యానికి డబ్బులు లేకుండా పోయింది కూటమి ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి ధాన్యం కొనాలి అని అంటే ఒక్క రోజున మీకు రెడీగా ఉన్నంత ధాన్యం ఇమీడియట్ గా కొనే మీకు ఇరవై నాలుగు గంటల డబ్బులు వేసాం ఆ రోజు చెప్పాం మనం నలభై ఎనిమిది గంటల లోపల రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ప్రతి గింజ కూడా కొనుగోలు చేసి ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా రైతు ఖాతాల్లో వేసినటువంటి ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం ఈ అదే విధంగా చూస్తే రైతులకు రెండు పంటలకు కూడా పుష్కలంగా గతంలో చుట్టూరు కాళ్ళు ఎరిగే దగ్గర తిరిగి తిరే కానీ నీరు ఇచ్చేవారు కాదు ఎత్తు పోతల పథకాల ద్వారా సక్రమంగా సాలరీ రెండు పంటలకు ఇచ్చాం రెండు పంటలు దానిని కూడా సక్రమంగా కొనుగోలు చేశాం సకాలంలో డబ్బులు ఇచ్చాం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఎక్కడైనా టార్గెట్ స్టార్ట్ అయితే వచ్చిందని ఒక్క కార్యకర్త ఒక రైతు రైతు సోదరుడు ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ అయ్యి సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారికి అదే విధంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి టార్గెట్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మనం ఒక్క గింజ కూడా రైతు దగ్గర మిగిలిపోయిందనే భావం లేకుండా ప్రతి గింజ కూడా కొనుగోలు చేశాం ఎప్పటి వరకు అదే విధంగా చూస్తే ఒక్క వ్యక్తి కూడా నాకు డబ్బులు పడలేదు అనే విషయాన్ని ఎక్కడ కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియ వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతో మంది ఆదర్శవంతమైన రైతులు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని ఆయన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా నాలుగైదు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం ఎనభై తొమ్మిది వేల మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు దాదా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళ న ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది గోన్ సంచుల విషయంలో కానివ్వండి ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి లేదా రైతుకి ఎక్కడ కూడా శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత మూడు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం మనస్ఫూర్తిగా చెప్తున్నాను అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోందంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం సో మన ఇక్కడ రాజనగర్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా లక్షా ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్లు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం ప్రతి గింజ ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరినీ కూడా నేను కోరాను ఆ విధంగానే మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని కోరుకుంటాం ఇంకన్నా జనరల్గా సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి కానీ కొన్ని ప్రాంతాల్లో ముందుగానే కోతలు మొదలైనాయి కాబట్టి నా మా అంచనాల ప్రకారంగా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తామండి